గత ఆరేళ్ళు గత ఆరేళ్ళ నుంచి రాజగారి పట్టణంలోని సగం రెండు వందల యాభైలో ఊరి పాక వేసుకొని ఆరేళ్ళు గత ప్రోత్సాహంలో పట్టాలు వస్తామని చెప్పేసి అనేక దఫాలుగా అంటే మనం చేయని ధర్నాలు లేవు చేయని పికెజింగ్ లేవు చేయని చేయని కార్యక్రమాలు లేవు అయినప్పటికీ కేసీఆర్ ప్రభుత్వం విస్తరిస్తా చెప్పేసి మనకు ఆయనకి తప్ప పట్టాలు కలిగలేదు అయితే తర్వాత ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో మన ఉద్యోగం చేస్తున్నాము నాకు పట్టాలి కాదని చెప్పేసి మన రాష్ట్ర పార్టీ కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వంతో ఒప్పందం కూర్చుకున్నారు ఒప్పందం భాగంగా మన కొత్త కూడా సీట్ ఇచ్చేందుకు మిగతా మిగతా చోట్ల మనం కాంగ్రెస్ సపోర్ట్ చేయాలని చెప్పేసి మన రాష్ట్ర నాయకత్వము ఒక సీట్ ఇచ్చుకొని మిగతా ఇప్పుడు అంతా కాంగ్రెస్ సపోర్ట్ చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడంతో మనమంతా కూడా మీ అందరూ ఈ ప్రాంతంలో కూడా జగ్గాడి గెలవాలని చెప్పేసి మనం ఆ రోజు ఇక్కడ నుంచి డైలీ శాస్త్రం నుంచి ఏమి పనులన్నీ పోయి అక్కడ కష్టపడదాము అది ఏదేమైనప్పటికీ ఎక్కడ మనం గెలి పిల్లకు కానీ రాష్ట్రంలో మాత్రం దాని ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అక్కడ మన వేరు మన మీరు మీ అందరూ ఫోటో కూడా పెట్టిన మన రాష్ట్ర కమిటీ పోయి అయ్యా మీరు మీ పాలన వచ్చి ఆరు ఆరు నెలలైంది మీరు ఒక మహామిచ్చు మేము అధికారంలోకి వచ్చేస్తే మీకు ఎక్కడెక్కడ ఉన్నాయో ప్రకటిస్తామని చెప్పి చెప్పింది కాబట్టి ఆ పనిని ప్రారంభించాలని చెప్పేసి మన మన కుటువంటి సమస్యలు రావు అలాగే మన రాష్ట్ర సమితి నాయకులంతా పోయి ప్రజలతో పోయి కలవరాని అయితే దీనికి సీఎం గారు సాయంత్రంగా స్పందించి ఈ ఆగస్టు రైతు రుణాలు చేయగానే నెక్స్ట్ గృహలక్ష పథకం కింద ఈ పట్టాలు అలాగే స్థలం ఉన్న వారికి ఐదు లక్షల గుణం ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది అందులో భాగంగా ఈరోజు మనము ఈరోజు పరిశీలిదేవి వచ్చి మనం ఇంటి దిచ్చినాము రెండోది మళ్ళీ మనం ఆదాయం అనుకుందామండి జిల్లా కలెక్టర్ ఎక్కువలో ఆధారం అనుకుంటున్నామండి ఏదేమైనా ప్రతి కార్యక్రమానికి వచ్చినా మీ అందరికీ మరోసారి భారత కనిపిస్తాం నుంచి రాష్ట్రం తెలియజేసుకుంటూ ధన్యవాదాలు గత ఆరు సంవత్సరాల నుండి అక్కడ పూరి గుడిసెలు వేసుకొని నివాసం చేస్తున్నారు వాళ్ళకి వానకు ఎండకు అక్కడే పడి ఉంటున్నారు కాబట్టి పిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఏది కూడా చేయలేరు ఎన్నో హామీలు ఇచ్చిండ్రు చేయలేకుండా వాళ్ళ ఏదో వాళ్ళ జెండలు పట్టుకొని ఎవరైతే తిరుగుతారో వాళ్ళకి మాత్రమే ఇచ్చిరు అదే టిఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా డబుల్ బెడ్రూమ్లు అని చెప్పేసి అన్ని హామీలు ఇచ్చినప్పటికీ వాళ్ళ జనరల్ వాటికొని ఎవరైతే తిరుగుతారో వాళ్ళకు మాత్రమే డబల్ బెడ్రూమ్ వచ్చినాయి కొన్ని వేల మంది పెట్టుకుంటే దాంట్లో ఒక ఇద్దరికి ముగ్గురికి మాత్రమే వచ్చినాయి అట్లాంటప్పుడు పది పరిపాలనలో ఏమి కూడా ప్రజలు చేయలేనప్పటికీ అందుకనే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని చెప్పేసి అందరూ ఒక పట్టుదలతోటి స్టూడెంట్స్ కానీ ఉన్న జనాలందరూ కూడా పట్టు కొత్తగూడెంలో కూనం లేని సామర్శిరావు ఒక్క సీట్ తోటి మనల్ని ఆహ్వానించినప్పటికీ ఆయన భారీ మెజార్టీతో గెలిచిందో అలాగే ఏం కావాలని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అడిగితే వద్దు ఎవరైతే ఊరి కుర్చలు వేసుకొని అక్కడ నివాసం చేస్తున్నారో వాళ్ళకు బట్ట సర్టిఫికేట్ ఇవ్వాలి అలాగే వాళ్ళు కట్టుకొని నివాసం చేయడానికి ఐదు లక్షల లోను అని చెప్పేసి అన్నారు అయితే సరే అని చెప్పేసి ఏమాత్రం కూడా వాళ్ళ దగ్గర డబ్బు ఆశించకుండా మీరు అడిగినాయి ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి వాళ్ళు కూడా హామీ ఇచ్చిండ్రు హామీ ఇచ్చి ఇచ్చినప్పటికీ ఆరు నెలలు అవుతుంది ఇంకా కూడా అమలు చేయడం లేదు అని చెప్పేసి మళ్ళీ మొన్నటికి మొన్న పోయి మన నాయకులంతా పోయి మాట్లాడడం జరిగింది వచ్చే నెలల్లో వాళ్ళు మనకి ఎంక్వైరీ చేసి మనకు ఎక్కడెక్కడ పొజిషన్ ఉన్న ఉన్న వారికి పట్టాలు ఇస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది కాబట్టి త్వరలోనే తొందరగా వీలైనంత వరకు వాళ్ళకి పట్టా సర్టిఫికేట్లు ఇస్తే వాళ్ళు ఇల్లు కట్టుకొని నివాసం చేస్తారు ఇలాంటి కష్టాలు పడద్దు పేద ప్రజలు అని అంటే బయట అద్దెలు కట్టలేకనే ఎక్కడ ఉండి నివాసం చేస్తున్నారు కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారిని కోరుకునేది ఒకటే తొందరలోనే మాకు పొజిషన్ లో ఉన్న వారికి పట్టలిగితే అంతే అని చెప్పేసి మేము కోరుతున్నాం